అన్న దగ్గరికి వెళ్ళొచ్చు, కావాలంటే దగ్గర మేమే
కొంచెం పెట్టుకున్నాను, కొంచెం బ్యాక్ అనుకోను అక్కడ.
అందుకే ఇప్పుడు మీ క్వశ్చన్ మీరు అడుక్కొని వేరు, మా ఎవరి గురించి వాళ్ళు అడుగుతారు.
నేను
మా జాన్కా జబ్బా దిల్కా కూడా.
ఎట్లా చెప్పిండు తెలుసా? No words, only love symbol.
అవును అంతే.
బరాబర్ చెప్పిండు. శివాజన్న గురించి నీ గురించి ఏం ఎక్కువ మాట్లాడలేదు, హార్ట్ చూపించాడు.
ఇంటర్వ్యూ కంటిన్యూ అవుతుందా?
లేదు లేదు, చెప్పండి, మీరే చెప్పండి.
స్టార్ట్ చేయండి, అడిగేసి.
అయ్యే రన్ అయ్యారు, కెమెరాలు రన్ అయినాయి.
ఓకే డన్, అడిగేసి.
నువ్వు అడుగు, టైం ఎందుకు వేస్ట్ చేస్తారు మళ్ళీ?
మనది కూడా పెట్టు, వస్తుంది పెట్టు.
చెప్పండి, మీ పేరు నుంచి కంటిన్యూ మీరే చెప్పండి.
పెట్టురా తొందరది
మీ స్పందన, బిగ్ బాస్ విన్ పై మీ స్పందన ఏంటి?
అన్నా మీరు అడగండి.
మీరు కంటిన్యూ చేయండి.
పెట్టురా అన్నప్పుడు పెట్టు.
ఒక నిమిషం.
మరి నేను అదే అంటున్నానా, నువ్వే చెప్పు.
మంచి అడుగురా అన్న.
ప్రవీణ్
నేను అడగనా?
అడుగు.
ఇచ్చేసింది మైక్లు ఇచ్చేసింది
తీసినా బ్రదర్, వస్తుందా?
అన్ని కాదు, నేను పట్టుకుంటాను, నువ్వు అడుగు.
బ్రో, కింది పెట్టుర్రి,
కాంట్రవర్సీ ఏం అడగము, ఓన్లీ నీ స్పందన, గెలుపుపై స్పందన, నీ గెలుపుపై స్పందన, నీ
ఏం ఉండదు. నీ బిగ్ బాస్ చేసిన
కొంచెం వెనుక పెట్టుకో బ్రదర్,
వాతావరణం,
అంతే,
ముందర పెట్టినా మాకు ఇది మనం చూసుకోద్దు.
నిన్న జరిగిన దానికి నా సంబంధం లేదు, అభిమానం అదే
నాకు సంబంధం లేదు.
అదే చెప్పేసి అయిపోయి బరాబర్.
చెప్పేసి అయిపోతుంది. ఎక్కువసేపు ఏం లేదు.
ఓకే
అన్న స్ట్రైక్ పడుతుంది కొంచెం అన్న కొంచెం కింద దించండి అన్న, మాకు యూట్యూబ్లో స్ట్రైక్ పడుతుంది అన్న.
అన్న ఒక నిమిషం, అన్న ఒక నిమిషం.
పెట్టండి. ఓకే మాట్లాడు,
తర్వాత ఎట్లా తీసుకుంటాం అన్న మేము?
అయిపోయిందా అన్న?
తీసుకో.
ఏం కాదు, కొంచెం చేయి కిందకని, ఏం కాదు, చేయి కిందకని చెప్పేసి
మైకులు కొంచెం ఐస్ క్రీమ్ అయితే అన్న అయిపోయి కొంచెం
బ్యాక్ పెడితే ఆడికి వచ్చాను
చెప్పు. ఏం లేదు,
కిందికి పెట్టు.
ఇంకేమైనా ఉన్నాయా అన్న?
ఏం లేవు.
మళ్ళీ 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 వచ్చి సపరేట్ అంటే నా లిమిట్ అయితలేదు అన్న.
ఏ సపరేట్ ఉండదు, బరాబర్. ప్రశాంత్ ఎవ్వరు లేరు, మాట్లాడు.
అడిగిన నాకు అయితలేదు అన్న.
సరే సరే
ఇంకా నువ్వేం చెప్పేసి అందరికీ నమస్కారం అని పెట్టేసి
చెప్పి చెప్పి కాదన్న, చెప్పి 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 నాకే
ఇక లాస్ట్ ఇది ఎవరు కొంచెం పైకి
ఓకేనా రైటా?
ఉండని ఇక మా ఫోన్లలో పడతాయి.
నువ్వు చెయ్యి అడ్డం అట్టుకెళ్ళరా.
నాది ఉన్నది రా.
నాకు ఓటు వేసి గెలిపించిన ప్రజలందరికీ రుణపడి ఉంటా. మీ ఇంట్లో ఒకనిగా నన్ను గుర్తించి నాకు ఓటు వేసినందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. Pallavi Prashanthకు ఓటు వేసినందుకు ప్రతి ఒక్కరు సంతోషంగా ఉన్నారు. నిజంగా నాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. ఒకటి చెప్పాలి, ఎందుకంటే మొన్న ఏదో ఇష్యూ అయింది, అది నిజంగా నేను చాలా బాధపడుతున్నా. అది ఎవరు చేసినా తప్పు తప్పే. అది గిట్లా మీరు ఎవరు చేసిరో వాళ్ళని తీవ్రంగా ఖండించాలి. నాకు నిజంగా బాధ అనిపించింది, ఎందుకంటే ఎవరో చేసిన దానికి మా వాళ్ళు చేసిర్రు, ఇది చేసిర్రు అని నా మీదకి వచ్చి నేను పరారైనా, నేను ఏడికి పోలే, ఇగో ఇంటికాడనే ఉన్నా, ఇగో ఇది మా ఇల్లే, ఇగో వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చిరన్నా మీరు అంతా?
హైదరాబాద్
బెజ్గామా అన్న,
కర్నూలు, సిరిసిల్ల, దొమ్మాట, ఇంకా అవో తీగుళ్ళ, ఇంకా బెజగామ, ఇంకా
బెజ్గామా.
మాది, కడప.
అన్న ఉకానా కడపనా, హైదరాబాద్లో ఉంటారు.
కడపే కడపే మాది, హైదరాబాద్కి వచ్చినాను.
చూసినావు కదా, ఇన్ని ఊళ్ళ నుంచి వచ్చిర్రు, ఇంతమందికి నేను ఫోటోలు ఇవ్వాలి. ఇంకా ఎవరెవరు యూట్యూబ్ ఛానళ్ళల్లో సరే ఇసంతా రమ్మంటే ఏమైందన్న, ఇంట్లోకి వచ్చినాక ఏవేవో తమ్నేల్స్ పెట్టిరన్న. సరే నేను అందరికి ఇచ్చినప్పుడు సంబంధం లేని తమ్నేల్స్ పెట్టిరన్న.
నేను ఇయ్యకపోతే ఆ తమ్మునేల్స్ ఎట్లా పెడతారన్న? నేను పరారు అయితే నన్ను ఎట్లా తీసుకుంటారన్న వీడియో? మీరే చెప్పు. నేను పరారు అయినా, పరారు అయితే మీ దాంట్లో ఎట్లా కనిపించిన అన్న వీడియోలలో? నాకు తెలియక అడుగుతా, అది కొంచెం మీరే ఆలోచించుర్రి. నేను కొంచెం మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, మీ మీడియా వాళ్ళని, మా యూట్యూబ్ వాళ్ళని, ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నా, కొంచెం మీరు ఆలోచించుర్రి. ఎవరైతే కొందరు తప్పుగా చేయాలనుకుంటారో వాళ్ళ మీద మీరు గిట్లా కొంచెం మాట్లాడాలి. మీరున్నారని నేను ఆశిస్తున్నా. జనాలు అందరు చూస్తున్నారు. Thank you so much. జై జవాన్, జై కిసాన్.
జై కిసాన్.
మళ్ళీ వచ్చిన
చెయ్యి వేయాలి, ఆటోమేటిక్గా వేయాలి.
అన్న ఏడలేడు, ఇంటికాడే ఉన్నాడు. అన్న ఎక్కడ లేడు, ఇంటికాడే ఉన్నాడు. వచ్చే డౌట్ ఉంటే వచ్చి చూడండి, అన్న ఈడే ఉన్నాడు.
thanks అన్న.
Thank you sir.
కొంచెం చూసుకోరా అన్న అది.
అన్న అందుకే వచ్చాము.
ఏ ఓకే ఓకే, అందుకే ఇది కదా.
అయిపోయిందా?
కోసం వచ్చాము.